హాయ్ అండి, welcome to my channel Lakshmi Gurajala agriculture YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇంత మంచి గుడి గురించి మీ అందరికీ చూపించాలని వీడియో అయితే తీశాను. ఈ గుడి వచ్చేసి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి. తప్పకుండా చూడాల్సిన గుడి, వెళ్ళాలి ఒకసారైనా. ఈ చెట్టు చూసారా? ఈ చెట్టు పేరు నాగవల్లి పుష్పం అంటండి. కానీ పువ్వు మధ్యలో శివలింగం కూడా ఉంది. చాలా బాగుంది చూడటానికి. ఫస్ట్ మేము వెళ్ళగానే ఆ చెట్టు దగ్గర అయితే ప్రదక్షిణలు చేసాము. చుట్టూరు నాగబాములు పడిగిలతో అయితే ఉందండి. ఇక్కడ జనం చూసారా ఎలా ఉన్నారు. నైట్ నిద్ర చేయడానికి ఎక్కువ వస్తారంటండి. ఈ గుళ్ళో నిద్ర చేయటం వల్ల చాలా మంచి జరుగుద్దంట. నేనైతే సెకండ్ టైం వెళ్ళాను. ఊరు పేరు వచ్చేసి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అంటే అడ్రస్ ఎవరైనా చెప్తారండి. మేమైతే గుడివాడ నుంచి అవనిగడ్డ వెళ్ళే బస్సు ఎక్కాము. అవనిగడ్డ వెళ్ళే బస్సు ఎక్కితే గుడి ముందే దింపుతుందండి. గుడి మాత్రం హైవే పక్కనే. అక్కడ బ్యానర్లో కనిపిస్తుంది కదా, సేమ్ అదేనండి. లోన స్వామివారు కూడా అలాగే ఉన్నారు. వల్లి దేవసేన ఆయన భార్యలతో సహా చక్కగా ఉంటుందండి గుడి లోన కూడా. నేనైతే నైట్ టైం వెళ్ళాను కదా, కుదిరిన వరకు తీశానండి వీడియో. తెల్లారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం వీడియో తీయలేదు. మేమైతే నైట్ నిద్ర చేయడానికని వెళ్ళాము. మేమైతే ఆదివారం నైట్ వెళ్ళామండి. ఆదివారం నైట్ వెళ్తే ఆ నైట్ నిద్ర చేసుకుని సోమవారం కార్తీక సోమవారం కదా, కార్తీక మాసంలో మంచిదని చెప్పి కార్తీక సోమవారం పొద్దున్నే కొంచెం పూజ చేసుకుని దర్శనానికి అయితే వెళ్ళాము. తెల్లవారుజామున 5 గంటలకైతే గుడి తీశారు. సోమవారం మాత్రం లోన అయితే ఎంత బాగున్నారంటే ఎప్పుడు కూడా నేను చూడలేదండి స్వామివారు. నేను సుబ్రహ్మణ్య స్వామి మామూలు విగ్రహం ఏమో అనుకున్నాను, కానీ సర్పరూపంలో ఉన్నారండి. సర్పరూపంలో ఉండి శివలింగాన్ని చుట్టుకుని ఉన్నారు. కానీ నేను ఫస్ట్ అయితే శివలింగమేమో అనుకున్నా, కానీ స్వామివారు ఆ రూపంలో ఉంటారంట అక్కడ. చాలా ఫేమస్ అయిన గుడి అండి ఈ గుడి. చాలామంది వెళ్తున్నారు, చాలా ఫుల్ రష్గా అయితే ఉంది. మన జాతకంలో ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా సరే ఈ ఒకసారి ఈ గుడి దర్శనం చేసుకుంటే మాత్రం చాలా మంచి జరుగుద్దంట. నేనైతే సెకండ్ టైం వెళ్ళాను, నాకైతే మంచి రిజల్ట్స్ అనిపించింది. స్వామివారు చూడటానికి చిన్నగానే ఉన్నారు, కానీ చాలా మహిమ కల స్వామి అండి. ఇక్కడ జనం ఎక్కువ నైట్ నిద్ర చేయడానికి అయితే వస్తారంట. నిద్ర చేసి మన అదృష్టం బాగుంటే స్వామివారి కల్లో కూడా వచ్చి మనకు దర్శనం అయితే ఇస్తారంట. ఫస్ట్ టైం నేను కూడా ఏమి అనుకోలేదండి. ఫస్ట్ టైం అంత నమ్మకంగా కూడా వెళ్ళలేదు. వెళ్ళి నేను ఒకటి అనుకున్నాను మనసులో, ఖచ్చితంగా నాకైతే అది జరిగిందండి. నాకైతే ఫుల్ నమ్మకం వచ్చింది. మళ్ళీ సెకండ్ టైం నిద్ర చేసుకుని ప్రశాంతంగా స్వామివారిని చూసి రావాలని చెప్పి ఈసారి నాతో పాటు మా ఇంటి పక్కన వాళ్ళని కూడా తీసుకెళ్ళానండి. చాలా అయితే చాలా బాగుంది. స్వామివారు అక్కడ స్వయముగా వెలిసారని చెప్పి అంటున్నారు అక్కడ వాళ్ళు. కానీ అంత మహిమ గల గుడి అయితే నేనైతే ఫస్ట్ టైం చూశాను. నాకైతే మంచి రిజల్ట్స్ అనిపించింది. నేను అనుకున్నది అయితే తీరిపోయిందండి. ఇక్కడ స్వామివారి పెద్ద పుట్ట కూడా ఉంది. ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా, అక్కడే పెద్ద పుట్ట కూడా ఉందండి. ఆ పుట్ట దగ్గరే మనకి పాలు పెరుగు మనం ఏం తీసుకెళ్ళినా అభిషేకం చేసుకోవడానికి అయితే పర్మిషన్ ఇస్తున్నారు.
ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు ఇష్టం కదా, మేమైతే పాలు, గుడ్లు, అలాగే కొన్ని సలుడి, వడపప్పు అన్నీ తీసుకెళ్ళాము. దీపారాధన చేయడానికి అయితే ఒప్పుకోవట్లేదు, కానీ మనం తీసుకెళ్ళిన ఏవైనా సరే అక్కడ సమర్పించుకోవడానికి అయితే పర్మిషన్ ఇస్తున్నారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి చాలా ఫేమస్ అని చెప్పాను కదా, అలాగే స్వయంభూగా కూడా వెలిసారంటండి. ఇక్కడ జనం అయితే చాలా మంది వస్తున్నారు. అక్కడ గుళ్ళో కూడా కొబ్బరికాయ మాత్రం కొట్టనివ్వట్లేదు, బయటికి తీసుకొచ్చి బయట కొట్టుకోవాలన్నారు. మేమైతే అలాగే రిటర్న్ తెచ్చేసి బయట కొట్టుకున్నాను. ఇక్కడ ఏదైనా దోష నివారణ కోసం కూడా మనకి ఫస్ట్ టికెట్ తీసుకుంటే ఆ టికెట్ ప్రకారం అయితే మనకి పూజలు అయితే చేస్తున్నారు. ఎలాంటి దోషమైనా సరే ఆ సంబంధించిన పూజలు అయితే చేస్తున్నారండి. అలాగే జాబ్ కోసం అవని, పిల్లల పెళ్ళి కావాలనుకున్నా, అలాగే ఎక్కువ సంతానం కోసం వెళ్ళేవాళ్ళు మాత్రం కంపల్సరీగా అక్కడ నిద్ర చేస్తారండి. సంతానం ఇస్తున్నారా ఇవ్వట్లేదు అనేది కూడా అక్కడ స్వామివారు అయితే ఆ నైట్ నిద్ర చేసే వాళ్ళకి కంపల్సరీ దర్శనం అయితే ఇస్తారంటండి. ఫస్ట్లో మీకు చెట్టు చూపించాను కదా, ఆ చెట్టు దగ్గర మాత్రం చిన్న చిన్న ఉయ్యాలు తెచ్చి ముడుపులాగా కట్టుకుంటున్నారు. కంపల్సరీగా ఈ గుళ్ళో దర్శనం చేసుకుని నిద్ర చేసుకుంటే మాత్రం సంతానం అయితే కలుగుద్దంట. ఇంకా నేనైతే ఆ రోజు తెల్లవారుజామున 3 గంటలకు లేచి స్నానం అయి చేసుకుని ఇంటి దగ్గరే చేసుకున్నానండి ఒత్తులు. 365 ఒత్తులు ఇంటి దగ్గర చేసుకుని ఆవు నేతిలో నానబెట్టుకుని ఎత్తుకెళ్ళాను. అక్కడ గుడి పెద్ద మండపం ఉందండి. ఇలా పూజ చేసుకుని మనం ఒత్తులు వెలిగించుకోవడానికి పెద్ద ప్లేస్ అయితే ఉంది. దీపాలు పెట్టుకోవడానికైనా నిద్ర చేయడానికైనా పెద్ద ప్లేస్ అయితే ఉందండి. చాలా బాగుంది. సోమవారం గుడి అండి ఇది. గుడి లోపలికైతే నాకు వీడియో తీయటానికి కుదరలేదు. చూసారా, చిన్న స్వామి శివలింగానికి చుట్టుకుని ఉంటుంది. నేను ఫస్ట్ శివలింగం అనుకున్నా, కానీ శివలింగం కాదు, వల్లి సేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అండి.